Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఆర్ఎఫ్ఏ చేయాలంటే ఎలాంటి కండిషన్స్ ఉండాలి? First and foremost symptomatic fibroids ఉండాలి. సిమ్టమాటిక్ ఫైబ్రాయిడ్స్ అంటే ఏంటి? ఒకవేళ కనుక కొంతమందికి ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా సిమ్టమ్స్ ఉండవండి. కొంతమందికి ఫైబ్రాయిడ్స్ ఉంటే సిమ్టమ్స్ ఉంటాయి. సో సిమ్టమటాలజీ అంటే ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం, ప్రొలాంగ్డ్ బ్లీడింగ్, లేదంటే హెవీ బ్లీడింగ్ అవ్వడం, లేదంటే పీరియడ్ ప్రతి 10 డేస్కో ప్రతి 15 డేస్కో రిపీట్ అవ్వడం, లేదు అని అంటే సివియర్గా పెయిన్ ఉండడం, పొత్తి కడుపులో నుంచి లాగేస్తున్నట్టు ఉండడం, బేరింగ్ డౌన్ సెన్సేషన్ ఉండడం, లేదంటే పొత్తి కడుపు నుంచి బ్యాక్ దాకా కూడా సివియర్గా పెయిన్ రేడియేట్ అవ్వడం, ఇలాంటి ఫైబ్రాయిడ్ సిమ్టమ్స్ ఏమైనా ఉన్నా కూడా మనం ఆర్ఎఫ్ఏని సజెస్ట్ చేయొచ్చండి. అది కాకుండా యూట్రైన్ ప్రిజర్వేషన్. యూట్రైన్ ప్రిజర్వేషన్ అంటే ఏంటి? మనం ఒకవేళ యూట్రస్ ని ఉంచుకోవాలి అని అనుకుంటున్నాం ఫ్యూచర్ లో ఫర్టిలిటీ కోసం కానీ దేని గురించి అయినా కానీ, హార్మోన్ లెవెల్ మెయింటైన్ చేయడానికి, లేదంటే నార్మల్ గా మెనోపాజ్ అటైన్ అవ్వడానికి కూడా యూట్రస్ ఉంచుకోవాలి అని అనుకుంటున్నప్పుడు మనం ఆర్ఎఫ్ఏని ప్రిఫర్ చేయొచ్చండి. దాంతో పాటు limited fibroid size and number. ఇది గుర్తుపెట్టుకోండి, ఆర్ఎఫ్ఏ అనేది పెద్ద ఫైబ్రాయిడ్స్ లో చేసే పని కాదు, అంటే చేసే ప్రొసీజర్ కాదండి. ఫైబ్రాయిడ్ సైజ్ అనేది 5 సెంటీమీటర్స్ ఉన్నా, మోర్ దెన్ 3 or 4, లేదు అంటే మోర్ దెన్ 4 ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా ఆర్ఎఫ్ఏని యూజువల్ గా సజెస్ట్ చేయరు. So fibroid size 5 centimeters and తక్కువ నెంబర్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ ఉంటే మాత్రం ఆర్ఎఫ్ఏని సజెస్ట్ చేయొచ్చు. Next, location of the fibroid. Fibroid ఒకవేళ sub serosal, sub mucosal, intramural ఉన్నా కూడా మనం ఆర్ఎఫ్ఏ ప్రొసీజర్స్ అనేవి చేయొచ్చండి. సో ఎలాంటి ఫైబ్రాయిడ్స్ అంటే ఇంట్రామ్యూరల్ అంటే ఏంటి, సబ్ సీరోజల్ అంటే ఏంటి, సబ్ మ్యూకోజల్ అంటే ఏంటి, దాని గురించి ఆల్రెడీ డీటెయిల్ ఒక వీడియో చేస్తున్నామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్ లో ప్రొవైడ్ చేస్తాము, ఒకసారి చెక్ చేయండి. Next, no history of pelvic or cervical malignancy అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ క్యాన్సరస్ కండిషన్స్ ఏమైనా ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్స్ ఉంటే మాత్రం ఆర్ఎఫ్ఏ చేయకూడదండి. ఆల్రెడీ ఉన్న కండిషన్స్ ని ట్రీట్ చేయడం అనేది must and foremost thing. Next thing, prior treatment ఏది జరుగుండకూడదు, అంటే ఫైబ్రాయిడ్స్ కి ఆల్రెడీ సర్జికల్ ప్రొసీజర్స్ ఏవి జరుగుండకూడదు. అంటే మయోమెక్టమీ తర్వాత ఆర్ఎఫ్ఏ కానీ, లేదు అని అంటే యుఏఈ తర్వాత ఆర్ఎఫ్ఏ కానీ ఇట్లాంటివి చేయకూడదు. డైరెక్ట్ ఆర్ఎఫ్ఏ అప్రోచ్ అయ్యే ఉండాలి. ముందు ఫైబ్రాయిడ్ కి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉండాలి. సో ఇవన్నీ కండిషన్స్ అండి, అంటే ఆర్ఎఫ్ఏ ఏ కండిషన్స్ లో చేయొచ్చు అనేది. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ లేదంటే ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, పీసీఓడి, పీసీఓఎస్, లేదంటే డిస్మెనోరియా, పెయిన్ఫుల్ పీరియడ్స్ ఇట్లాంటి వాటి కండిషన్స్ సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఫిడికస్ హోమియోపతిలో మనకి 2 types of consultation options ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండోది ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కలవచ్చండి. అది కాకుండా దూరంగా ఉంటే మాత్రం ఆన్లైన్ కన్సల్టేషన్ లో మనకి audio option and video option available గా ఉన్నాయి. వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత మేము కేసు తీసుకుంటామండి. కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఏమైనా ఆల్రెడీ ఉంటే మాకు పంపించవచ్చు, లేదంటే ఇన్వెస్టిగేషన్స్ అవసరం పడితే మేము మీకు చెప్పడం జరుగుతుంది. మీరు చేయించుకుని మాకు రిపోర్ట్స్ పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మీరు కనుక ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఇంకెక్కడ ఉన్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మన ఛానల్ని చూస్తూ ఉంటే మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. అది కాకుండా ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, adenomyosis, endometriosis, polycystic ovaries, dysmenorrhoea ఇట్లాంటి కండిషన్స్ లో కనుక సఫర్ అవుతూ ఉంటే, PID conditions లో కనుక సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి హై సక్సెస్ రేట్. ఈ వీడియోస్ చేయడం కూడా మన దగ్గర వచ్చిన పేషెంట్స్ అవుట్కమ్స్ ఏదైతే అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో తీసుకున్నారో మళ్ళీ సివియర్ గా రికర్ అవ్వడం, సైజ్ తగ్గకపోవడము, ఫైబ్రాయిడ్స్ అనేవి మళ్ళీ ఇంకొకసారి రికర్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళలో మంచి success rate, high success rate అనేది ఉందండి. సెకండ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? మీకు మాకు మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎలాగుంది, మీ పరిస్థితి ఎలా ఉన్నది అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మూడోది personal care here at Fidicus homeopathy. మీకు ఎలాంటి అపోహలు ఉన్నా లేదంటే ఎలాంటి భయాలు ఏమైనా ఉన్నా కూడా క్లియర్ ఆఫ్ చేసి మీకు మీ కండిషన్ ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు కనుక క్యూర్ ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే, లేదంటే మంచి హెల్దీ లైఫ్ స్టైల్, మంచి హెల్త్ ని మీరు కావాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోండి. Thank you.
Fidicus Homeopathy.